నా పేరు పేదనూరి మదార్, తెలంగాణ రజక వృత్తిదారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, రజలకు రజకులకు రక్షణ లేకుండా ఈ రాష్ట్రంలో పోయింది. ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా రజకులకు నామమాత్రంగానే డబ్బులు ఇందిరమ్మ ఇండ్ల పేరుతోటి గ్రామానికి ఒకటి రెండు మాత్రమే ఇస్తాను. అట్లా కాకుండా అర్హులైన రజకులకు ఖచ్చితంగా ఇవ్వాలి. అట్లాగే యాభై సంవత్సరాలు నిండిన ప్రతి రజకునికి పెన్షన్ ఇవ్వాలి. మరియు అదేవిధంగా మొన్న కేటాయించినటువంటి గత ప్రభుత్వం కేటాయించినటువంటి రెండు వందల యాభై యూనిట్స్ను అది ఇంతవరకు ప్రభుత్వం ఆ బిల్లు కట్టకపోవడం వల్ల ఈ రజకులకు వేలాది లక్షల లక్షల్లో బిల్లు వస్తూ ఉంది. కావున తక్షణమే ఆ బిల్లును ప్రభుత్వం కట్టి రజకులకు చేయ బిల్లు చెల్లించాల్సిందిగా కోరుతూ, మొన్ననే పదిహేడు తారీఖు నాడు ఇందిరా పార్క్ వద్ద ధర్నా జరిగింది. ఆ ధర్నా సైకిల్లో మేము ఇరవై రోజులు ప్రభుత్వాన్ని టైం కోరడం జరిగింది. ఆ ఇరవై రోజులు టైం దాటిన తర్వాత జిల్లా కేంద్రాలలో, మండల కేంద్రాలలో మేము అనేక పోరాటాలు ఉధృతం చేస్తాము. అట్లాగే మొన్న అథ్లెటిక్స్ పోటీలు, ప్రపంచ పోటీలు జరిగినాయి. ఆ పోటీలలో రెండు బంగారు పతకం సాధించినటువంటి నందిని కూడా ఉన్నది. ఒక రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి ఆమెకు సీఎం రేవంత్ రెడ్డి కోటి రూపాయల నజరానా ఇచ్చి సా సాల్వాతో సత్కరించిండు. ఈ రజక సామాజిక వర్గానికి చెందినటువంటి నందినికి కనీసం శాలువాతో కాదు కదా ఆమెను సత్కరించలేదు. తక్షణమే ఆమెకు కోటి రూపాయల నజరానా ప్రకటించాలి, ఆమెను గుర్తించాలి. సామాజిక అయిన వర్గం అటువంటి ఇప్పుడు ప్రభుత్వం ఏ విధంగా మాట్లాడుతుంది, ఏ విధంగా ఎవరికి సత్కారాలు చేస్తారనేది మనకి ఇప్పుడు అర్థమవుతా ఉంది. సామాజిక వర్గానికి సేవలు చేయకపోవడం ఇది కరెక్ట్ కాదు. ఉన్నత వర్గానికి తమ రెడ్డి వర్గానికి చేస్తా ఉన్నాడు కావున ఈ చిన్న జాతి వర్గానికి చేయడం లేదు అనేది నేను కోరుతా ఉన్నా. ఇప్పటికైనా తక్షణమే చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఈరోజు రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన అనుకుంటూనే, అందరు సమానం అనుకుంటూనే దక్షిణ కొరియాలో జరిగినటువంటి ఆసియా అథ్లెటిక్స్ పోటీల్లో క్రికెట్లో ఆల్రౌండర్గా నిలిచిన రెడ్డి సామాజిక వర్గం వారికి శాలువాతో సన్మానించి కోటి రూపాయల నజరానా బహుమతి ప్రకటించడం జరిగింది. అదేవిధంగా రజక జాతికి చెందిన నందిని, ఆమె కూడా బంగారు పతకమే అథ్లెటిక్స్లో మన దేశాన్ని గర్వపడేలా తేవడం జరిగినది.
ఇద్దరు బంగారు పథకం తెచ్చినప్పటికీ ఒకరికి సన్మానించి రెడ్డి వర్గమని కోటి రూపాయల నజరానా ప్రకటించి రజక జాతి ముద్దు అయినటువంటి నందిని సన్మానించకపోవడం, వారికి కోటి రూపాయల నజరానా ఇవ్వకపోవడం చాలా బాధాకరం. దీన్ని తెలంగాణ రాష్ట్రంలో అన్ని అందరం రజకులము ఖండిస్తూ మన గౌరవనీయులు ఎంఆర్పిఎస్ జాతీయ అధ్యక్షులు పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ గారు నందిని స్వర్ణ పతకాన్ని సాధించిన సందర్భంగా ప్రభుత్వం సన్మానించకుండా ప్రభుత్వానికి కనువిప్పు కావాలని తాను సన్మానించడం జరిగినది. ఈ సభా వేదిక నుండి మేము మందకృష్ణ మాదిగ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా నందినిని వెంబడే కోటి రూపాయల నజరానా ప్రకటించాలని, లేదంటే రాష్ట్రంలో రైతులందరం ఏకతాటిపైకి చైతన్యపరిచి ప్రభుత్వాన్ని నిలదీస్తూ నందినికి జరిగిన అవమానాన్ని పూర్తి చేసే వరకు, ఆమెకు నజరానా ప్రకటించే వరకు మేము ప్రభుత్వాన్ని మెడలు వస్తామని ఈ పత్రికా విలేకరుల సమావేశంలో హెచ్చరిస్తూ ఉన్నాం.